జగన్ మీద రాయి విసిరిన కేసు క్లియర్ అయింది. సతీష్ ప్రధాన నిందితుడు, అతనికి మరొక 5 కుర్రవాళ్ళు సహకరించారు. వీళ్ళందరూ కూడా మైనర్లే. వీళ్ళందరినీ పోలీసులు అరెస్ట్ చేసి లోతుగా విచారణ జరిపి ఈరోజు కోర్టుకు హాజరుపరిచారు. మొట్టమొదటగా తన మీద తనే రాయి విసిరించుకొని సానుభూతి కోసం ప్రయత్నిస్తున్నాడని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకుల ప్రకటనలు ఉన్నాయి. ఆ తర్వాత ఎప్పుడైతే తెలుగుదేశం కార్యకర్త దుర్గారావుని, ఈ కుర్రవాళ్ళని అరెస్ట్ చేశారో వెంటనే వీళ్ళందరూ, అందులో ప్రధానంగా బోండా ఉమ అబ్స్కాండ్ అయిపోయి ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. అంటే ముందస్తుగా ఎలాంటి ప్రకటన లేకుండా ఆయన ఎందుకు ఇలా చేశాడనేది పెద్ద అనుమానాస్పదమైన విషయం. ఆయన అన్నా క్యాంటీన్లు మూసేశారని ఆ కుర్రవాళ్ళు ఆగ్రహంతో రాళ్లు విసిరారని కూడా ఆయన ఒక విషయం చెప్పాడు. వాస్తవానికి 17 ఏళ్ల సతీషు 4 ఏళ్ల క్రితం మూసేసిన అన్నా క్యాంటీన్, అంటే అతను 12-13 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ మూసేశారని, అందుకు కారణం జగనేనని లోపల ప్రతీకారం పెట్టుకొని 4 సంవత్సరాల తర్వాత ఆ ప్రతీకారంతో రాయి విసరటం అనేది ఒక హాస్యాస్పదమైన విషయం. ఈరోజు నిందితులందరినీ కూడా ప్రెస్ మీట్లో హాజరుపరుస్తారని చెప్పి అనుకున్నారు. కానీ వాళ్ళ నిందితులు మైనర్లు అవడం, అది కాకుండా ప్రభుత్వ యంత్రాంగం అంతా ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉండటంతో పోలీసులు సాధారణంగా వాళ్ళని కోర్టుకు హాజరుపరిచారు. వీళ్ళందరూ మైనర్లు, వీళ్ళని ఆ కోణంలో చూడాలని చెప్పి లాయర్ వాదించారు. కానీ జడ్జి మాత్రం వీళ్ళ ఆధార్ కార్డులోని వాళ్ళ యొక్క పుట్టిన తేదీని బట్టి నేను మైనర్లను నిర్ణయించలేను, వాళ్ళ యొక్క మున్సిపల్ సర్టిఫికేట్ కానీ స్కూల్ సర్టిఫికేట్ కానీ కావాలని చెప్పారు. సో ఇప్పటి వరకు జరిగిన నిందితులను అయితే పట్టుకున్నారు, వెనక సూత్రధారి ఎవరనేది మాత్రం ఇంకా పట్టుకోలేదు. డెఫినెట్గా ఆ సూత్రధారి ఎవరనేది విచారణలో తేలుతుంది. కానీ ఈ కేసు ఆలస్యం అయ్యేలోపు ప్రభుత్వాలు మారిపోతాయి. అప్పుడు వచ్చిన ప్రభుత్వాలు దీని తీరును బట్టి, వాళ్ళ యొక్క ఈ కేసు మీద ఉన్న ఆసక్తిని బట్టి వెనక సూత్రధారి ఎవరనేది తెలుస్తుంది.